అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో హెల్తీ చాట్ అండి, స్వీట్ కార్న్ తోటి చేసి చూపిస్తున్నాను. మనం ఇంట్లో ఉండే కూరగాయలతోటి ఈజీగా చేసుకోవచ్చు. ఈ స్వీట్ కార్న్ తినటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ అండి. చాలా మంచిది ప్రతిరోజు కొద్దిగా తీసుకోవడం వల్ల. దీనికోసము ఒక గిన్నెలో వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసి కొద్దిగా సాల్ట్ వేసి మనము స్వీట్ కార్న్ ఒలిచి పెట్టుకోవాలండి. ముందుగానే ఒలిచి పెట్టుకొని ఒక కప్పు కానీ మన ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. వేసి ఒక 2-3 నిమిషాలు మరగనివ్వండి. బాగా బాయిల్ అయిన దాకా ఒక 3 నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇంక తర్వాత వీటిని వాటర్తో స్ట్రైనర్లో వేసేసి వాటర్ మొత్తం తీసేసుకొని ఒక నిమిషం పక్కన ఉంచేయండి. ఇంకా తర్వాత ఈ స్వీట్ కార్న్ని ఒక బౌల్లోకి తీసుకొని, మిక్స్డ్ బౌల్లోకి తీసుకొని ఇంకా మనం అన్నీ ఒక ఆనియన్ అండి సన్నగా తరిగేసుకోవాలి. తర్వాత టమాటా లోపల విత్తనాలు తీసేసి వేసుకోవాలండి, ఎందుకంటే వాటరీగా అయిద్ది అనమాట. తర్వాత ఒక పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగేసుకొని కొత్తిమీర సన్నగా తరిగేసుకోవాలి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ వేసానండి. కొంచెం జీరా పౌడర్ వేసుకోవాలి ఒక పావు టీ స్పూను. పెప్పర్ పౌడర్ కూడా, బ్లాక్ పెప్పర్ పౌడర్ ఒక పావు టీ స్పూను, చాట్ మసాలా ఒక పావు టీ స్పూను. ఇవన్నీ వేసి ఒక అరచక్క నిమ్మరసము పిండుకోవాలండి. ఇంకా పిండేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. వీటిని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ స్వీట్ కార్న్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్ ఉండటం వల్ల క్యాన్సర్ రావడానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ని నివారించడానికి హెల్ప్ చేస్తాయండి. ఈ తర్వాత ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. ఇంకా విటమిన్ సి కూడా ఉంటుందండి. విటమిన్ సి వల్ల మనకు చాలా లాభాలు, అది మనకు తెలుసు కదా బాగానే. తర్వాత ఈ షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చండి, ఎందుకంటే ఫైబర్ ఉంటుంది కాబట్టి తొందరగా బ్లడ్లోకి షుగర్ని పోనివ్వదు అనమాట. కాబట్టి వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఐరన్ ఉంటుంది, జింక్ ఉంటుంది, బోన్స్కి కిడ్నీలకు కూడా చాలా హెల్ప్ చేస్తాయండి. తర్వాత విటమిన్ B12, folic acid ఉండటం వల్ల రక్తహీనతను కూడా తగ్గిస్తుందండి. అందరూ తప్పకుండా తీసుకోవాల్సిన హెల్తీ చాటు, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.